నాతో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈరోజు అయితే కొత్తగా నాటిన మొక్కల్ని చూపించబోతున్నాను అనమాట. నిన్న నాటాము టమాటా మొక్కలంతా ఈ పెద్ద గ్రో బ్యాగ్లో. సో చాలా టమాటాలు రావాలి. ఏంటంటే గార్డెన్లో పెంచుకుంటే ఒక్కొక్క మొక్క కాకుండా మన ఇంటికి సరిపోయే అన్ని కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పెంచాలనేదే మా ఉద్దేశం. సో పెద్ద గ్రో బ్యాగ్లో అయితే టమాటా చెట్లన్నీ పెట్టామండి. ఇంకోటి వంకాయ చెట్లు పెట్టాలి, అలానే మిర్చి, బెండకాయ కూడా ఇలాంటి గ్రో బ్యాగ్స్లోనే పెట్టాలి పెద్ద పెద్దగా. సో ఇలా పెట్టడం వల్ల మనకు యూజ్ ఏంటంటే మట్టి ఇక్కడ నుండి అక్కడి వరకు ఉంటుంది. సో మనకు వేర్లకి ఫ్రీగా ఉంటుంది. సో ఇది వెడల్పు కూడా 1 ఫీట్ ఉందన్నమాట. పొడుగు 1 ఫీటు, వెడల్పు వెడ్త్ వచ్చేసి 1 ఫీటు. ఇది లెంత్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది, ఒక 6 ఫీట్ 7 ఫీట్ అలా ఉందన్నమాట. సో చాలా పెద్ద గ్రో బ్యాగ్. దీనివల్ల మనకు మంచిగా వస్తుంది, నేల మీద పండించినట్టే ఉంటుందని మా అభిప్రాయం. సో అందుకే ఈ గ్రో బ్యాగ్ అయితే తీసుకున్నాం అనమాట. దీనికి ప్రత్యేకంగా ఇలా పైప్ కూడా అరేంజ్ చేసాము, పైప్ పెట్టేసాము. ఇంకా కొంచెం వర్క్ చేయాలి. ఏంటంటే ఇది వంగిపోతుంది మట్టి బరువుకి. సో దీన్ని ఇలా ట్యాగ్ చేద్దాం అనుకుంటున్నాం. సో వాటికి కొంచెం వాటి మీద పడకుండా ఉంటుంది, ఇంకా ఫ్రీగా ఉంటుంది. సో ఆ పని అయితే ఈరోజు చేసేయాలి. సో ఈ గ్రో బ్యాగ్ ఐడియా ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఇంకా ఏంటంటే ఇలాంటి గ్రో బ్యాగ్స్ ఇటు సైడ్ క్రియేట్ చేయాలనేది మా ఉద్దేశం. సో ఇటు సైడ్ అయితే ఒకే స్టాండ్ ఉంది కదా, స్టాండ్స్ కూడా చేయించాలి. ఇటు సైడు బాగుండేవి మొక్కలన్నీ ఉండేవి, బట్ అన్నీ తీసేసాము. కొంచెం స్టాండ్ దీనికి అవసరం అయ్యి మొక్కలన్నీ తీసేయడం అయితే జరిగింది. మళ్ళీ స్టాండ్స్ పెట్టిన తర్వాతే మొక్కలు పెడతామన్నమాట. స్టాండ్స్ లేకుండా మనకు మొక్కలు పెడితే ఏమవుతుందంటే స్లాబ్కి ప్రాబ్లం అవుతుందన్నమాట. మనది టెర్రస్ గార్డెన్ కాబట్టి ఇలా స్టాండ్స్ అనేవి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. చేయడం వల్ల ఏంటంటే మనకు వాటర్ అనేది నిలవదు, కింద వాటర్ ఉన్నా మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లేకపోతే దీని కింద గ్రో బ్యాగ్స్ కానివ్వండి, పాట్స్ కానివ్వండి, వాటర్ దాని కింద ఉందనుకోండి స్లాబ్కి ప్రాబ్లం అవుతుంది. సో టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఇలాంటి స్టాండ్స్ అయితే పెట్టుకోండి ఖచ్చితంగా. మన మొక్కలు ఎంత ఇంపార్టెంటో మన ఇల్లు కూడా అంతే ఇంపార్టెంట్. సో కాబట్టి రెండింటిని జాగ్రత్తగా చూసుకోవాలి. సో మేము కింద ఎక్కువగా పెట్టాము, సో స్టాండ్సే ప్రిఫర్ చేస్తున్నాము. ఇంకా కొన్ని స్టాండ్స్ చేయించి ఇంకా కొన్ని మొక్కలు పెడతాము. అందుకోసమే ఇటంతా ఖాళీ పెట్టేసామన్నమాట. సో ఇక్కడైతే ఒక స్టాండ్ ఉంది. నెక్స్ట్ ఇంకో 3 స్టాండ్స్ తెస్తున్నాము. ఈ స్టాండ్స్ అంతా ఇక్కడ అరేంజ్ చేసేసి ఆ మొక్కల్ని కూడా పైకి షిఫ్ట్ చేసేస్తాము. వాటర్ అనేవి ఎక్కువగా ఇవ్వట్లేదు. సో ఎక్కువగా ఇస్తే ఏమవుతుందంటే ఇంకా వాటర్ ఎక్కువగా నిలబడి కింద అంతా అవుతుంది. మొక్కకు ఎంత అయితే అవసరం ఉందో అంతే ఇవ్వాలన్నమాట. ఎక్కువ పోసేసినా కూడా మనకు డ్రైనేజ్ హోల్స్లో బ్లాక్ అయితే వాటర్ అనేది మొక్క చచ్చిపోయే ప్రమాదం ఉంది. సో వాటర్ కూడా కరెక్ట్గా చూసుకొని ఇవ్వండి. ఇది మల్బార్ చెట్టు. సో ఇది మీషోలో తెప్పించాను, షాప్సీలో తెప్పించాను. సో ఒక్కటి మనకు 70 రూపీస్ అలా పడింది. ఇవి కొత్త చిగురు బాగా వస్తుందన్నమాట. ఇంకా దీనికి కూడా కర్రలు అరేంజ్ చేయాలి. మనకు బట్టలు, హెయిర్ యాక్సెసరీస్, బొమ్మలు లాంటివి కాకుండా మీషో, షాప్సీ లాంటి దాంట్లో లైవ్ ప్లాంట్స్ కూడా వస్తాయి. బట్ ఏంటంటే ఒకటి చూసుకొని ఆర్డర్ ఇవ్వండి, ఎందుకంటే అవి కొంచెం ట్రాన్స్పోర్ట్లో మనకు డ్యామేజ్ అయిపోయే ప్రమాదం ఉంది. బట్ ఈ ప్లాంట్స్ అయితే ప్యాక్ ఆఫ్ 2 వచ్చాయి అన్నమాట. ఒకటి 70 రూపీస్, రెండు కలిపి 160 అయింది. సో బాగానే వచ్చాయి. వచ్చిన తర్వాత ఈ కొత్త ఆకులు అనమాట, ఈ పైన ఉన్నాయి కదా చిన్న చిన్నవి, కింద ఉన్న చిన్న చిన్నవన్నీ కూడా కొత్త ఆకులు బాగా వస్తున్నాయి. ఇది పెట్టి ఒక 1 వీక్ అలా అయింది. సో మంచిగా పెరుగుతుంది, అయితే బాగానే ఉంది. సో ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. దీనికి కేర్ ఎలా తీసుకుంటున్నాను, ఇలా పెద్దగా ఎలా అవుతుంది అనేది అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. దానివల్ల మీకు గార్డెనింగ్కి సంబంధించిన టిప్స్ అన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వస్తుంది. సో గార్డెనింగ్ స్టార్టింగ్ స్టేజ్ ఉంది కాబట్టి మీకు ఒక 6 మంత్స్లో ఇంకా కంప్లీట్ గార్డెన్ తయారైన తర్వాత కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు డైలీ వీడియోస్ ఫాలో అవుతే తెలుస్తుంది అనమాట. సో ఇదంతా కూడా టమాటా మొక్కలు అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ టైం అయింది, అన్నిటికీ కూడా వాటర్ అందించాలన్నమాట. ఇవైతే సిటీజీ గ్రూప్ నుండి తెచ్చిన చామంతి మొక్కలు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసాయో, పెద్ద పెద్దగా కూడా అయ్యాయి అన్నమాట. ఇంకా వీటన్నిటిని మళ్ళీ రీపాట్ చేయాలి. ఇన్నిటిని ఒకటే పాట్లో ఉంచలేము, ఎందుకంటే వాటికి ప్లేస్ సరిపోదు. సో దీంట్లో 2 మొక్కలు లేకపోతే 3 మొక్కలు అలా పెట్టుకొని మిగిలినవన్నీ షిఫ్ట్ చేస్తాను. ఆ రోజు తెచ్చిన రోజు 30 మొక్కలు తెచ్చాను, 2 సెట్స్, 15 డిఫరెంట్ కలర్స్ అనమాట. సో తెచ్చిన వెంటనే పాట్స్లో పెట్టేయాలి, లేకపోతే పాడైపోతాయి అని ఇలా అరేంజ్ చేసి పెట్టానన్నమాట. సో ఈ పాట్లో వచ్చేసి ఒక 10 మొక్కలు అయితే పెట్టాను. దీన్ని మళ్ళీ ఒక 3 పాట్స్ కానీ 4 పాట్స్ కానీ డివైడ్ చేస్తాను. అలానే ఇవి బంతి మొక్కలు అనమాట. బంతివి మొన్న నారు తీసుకొచ్చాను. ఇది ఒక్కటి 3 రూపీస్ అలా పడింది. సో బాగానే నాటుకుంది. బంతి నారు కూడా కాకుండా విత్తనాలు చల్లుదామని మనం పూజ కోసం తెచ్చుకుంటాం కదా, అవన్నీ ఎండబెట్టామన్నమాట. సో నెక్స్ట్ అయితే బంతి పూలన్నీ చల్లి న్యాచురల్గా ఎలా వస్తాయి అనేది కంప్లీట్గా వీడియో అయితే పెడతాను. ఇది దొండపాదు, దొండగడ్డ అని నర్సరీలో అయితే పిలుస్తారనమాట. దొండగడ్డ అని అమ్మారు. ఇది ఒక్క చెట్టు వచ్చేసి మనకు 50 రూపీస్ పడింది అనమాట. ఇది ఇబ్రహీంపట్నం వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. అక్కడ నారు ఇంకా కొన్ని చిన్న చిన్న మొక్కలు అవన్నీ కూడా అక్కడ తీసుకొచ్చామన్నమాట. మొన్న ఇబ్రహీంపట్నంకి వెళ్ళాము. సో మా ఇంటి నుండి కొంచెం దగ్గరే ఇబ్రహీంపట్నము, ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అలా పట్టింది. సో ఈ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్కడ ఏంటంటే మనకు విత్తనాలు నారు అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇబ్రహీంపట్నంలో. అక్కడ చాలా ఉంటాయి మనకు. ఇలాంటి మొక్కలన్నీ పెంచుతారు. వీటి కాస్ట్ వచ్చేసి టమోటా 1 రూపీ 3 రూపీస్ అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్కటైతే మనకు వాటి మొక్క పెరిగిన కొద్దీ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటివి అనుకోండి ప్రైస్ వచ్చేసి 5 రూపీస్ ఉంటాయి. టమోటా, ఈ వంకాయ ఇలాంటి 1 రూపీ, 2 రూపీస్, 3 రూపీస్ అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది నారు ప్రైస్. సో మేమైతే 200 రూపీస్ నారు తీసుకొచ్చాము. ఆ మొక్కలన్నీ కూడా రీపాట్ చేసాము, మంచిగా వస్తున్నాయి. ఇదంతా కూడా అక్కడ నుండి తెచ్చిన నారే అనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో గార్డెనింగ్ వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ వస్తాయి. మన ఇంట్లోనే ఆర్గానిక్గా ఎలా పెంచుకోవచ్చు మొక్కలు అనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటామన్నమాట. సో అలానే మనకి ఇక్కడ వచ్చేసి పుదీనా నిన్న మొన్న కన్నా కొంచెం చిగుర్లు అయితే వచ్చింది. సో మొత్తం చిగురు వస్తూ ఉందన్నమాట. ఇవైతే ఎండిపోయినట్టున్నాయి కానీ మళ్ళీ కొత్త చిగురు అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇది పాలకూర అయితే కొంచెం పెద్దగా అయింది. ఇంకొక 1 వీక్ అయిన తర్వాత దీన్ని అయితే బాల్కనీకి షిఫ్ట్ చేస్తానని చెప్పాను కదా. సో 1 వీక్ అయిన వెంటనే కొంచెం షిఫ్ట్ చేస్తాను. ఇది గోంగూర పక్కది, ఆ పక్కనే కొత్తిమీర అనమాట. సో ఇలా అయితే ఈ మొక్కలన్నీ నిన్నటి లైవ్లో చూపించానండి, కంప్లీట్గా చెప్పాను. సో ఇంకా ఫుల్ డీటెయిల్ వీడియోస్ కూడా కావాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా అయితే చెప్తాను. స్ట్రాబెర్రీకి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 5 మొక్కలు ఉన్నాయి, ఇంకో పాట్లో 5 మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే రీపాట్ చేయాల్సి ఉంటుంది, ఈ ఒకే దాంట్లో ఉంచకూడదు. ఇవి కూడా మేము సిటీజీ గ్రూప్ నుండి తీసుకొచ్చామన్నమాట. సో ఈ స్ట్రాబెర్రీ ఏంటంటే మనకు డ్రైన్ హోల్స్ అనేవి ఎక్కువ ఉండాలి, తక్కువ ఉండకూడదు కుండీలో. తక్కువ ఉంటే ఏమవుతుందంటే వాటర్ ఆగిపోయి వేర్లు చెట్టు చచ్చిపోయే ప్రమాదం ఉంది. ఎంత వీలైతే అన్ని ఎక్కువ డ్రైన్ హోల్స్ అనేవి పెట్టండి కుండీకి. సో మొక్క మంచిగా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఒకే పాట్లో వచ్చేసి మనకు 10 ప్లాంట్స్ 5 ప్లాంట్స్ అలా పెట్టకూడదు. సో స్టార్టింగ్ కాబట్టి 5 పెట్టాము. వాటిని కూడా మేము చిన్న చిన్న పాట్స్లో, ఇప్పుడు కొత్తిమీర పెట్టాం కదా ఇక్కడ, సో అంత పాట్స్లో డివైడ్ చేసి ఒక 1 పాట్, ఒక 1 సాప్లింగ్, 2 సాప్లింగ్స్ అలా డివైడ్ చేసి స్ట్రాబెర్రీ అనేది పెడతాము. స్ట్రాబెర్రీకి అయితే ఐడియా ఉందండి మాకు. ఇక్కడ ఒక 2 స్టాండ్స్ పెట్టేసి మొత్తం చిన్న చిన్న పాట్స్లో మొత్తం డివైడ్ చేసేసి ఒక స్ట్రాబెర్రీ తోటలాగా క్రియేట్ చేయాలని. సో అదంతా కూడా నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు మీరు. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, లైవ్స్ వస్తూ ఉంటాయి. మీరు మంచి మంచి టిప్స్ అన్నీ చూడొచ్చు. మాకైతే ఎక్కువ పురుగు బాధ అయితే లేదండి. కింద పండిస్తున్న వాటికి కొంచెం వచ్చింది. స్టార్టింగ్ స్టేజ్లోనే మేము ఏం చేసామంటే అలోవెరా, వేపాకు మొత్తం మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసేసి 1 లీటర్ వాటర్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా ఈ చేసిన లిక్విడ్ కలిపి మేము మొత్తం స్ప్రే చేయడం అయితే జరిగింది. మాకు కింద పెంచుతున్న వాటికైతే ప్రాబ్లం వచ్చింది. టెర్రస్ వాటి పైకి అయితే ఇప్పటి వరకు రాలేదు. ఈ చామంతికి కూడా రాలేదు. కానీ కడియం నర్సరీ నుండి తెచ్చాం కదా, హైదరాబాద్ కడియం నర్సరీ నుండి, అక్కడ తెచ్చిన వాటికైతే కొంచెం నల్ల పేను బంక లాంటిది వచ్చిందనమాట. సో అవన్నీ పోగొట్టడానికి ఒకసారి స్ప్రే చేసాము. వీటికైతే కూడా ఎక్కువ ప్రాబ్లం రాలేదు. సో టెర్రస్ గార్డెన్స్లో ఇంకా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఏంటంటే ఈ పురుగులు పట్టడం అలాంటివి. వాటి నుంచి కూడా నివారణ పొందడానికి ఏమేం చేస్తున్నాం ఏంటి అనేది కూడా మీకు టిప్స్ అనేది చెప్తూనే ఉంటాం రెగ్యులర్గా. సో ఇవి అయితే చాలా బాగా పెరుగుతున్నాయండి ఈ మొలకలు అయితే. కొత్తిమీర చూడండి మొత్తం వచ్చేసింది. మొన్న అయితే అసలు కనిపించలేదు. సో ఇప్పుడు చూడండి, ఇది రావడం లేట్ అవుతుంది కానీ ఒకసారి వచ్చిన తర్వాత అయితే మనకు కంప్లీట్గా గుబురు గుబురుగా ఉంటుందన్నమాట. సో చాలా బాగా వస్తుంది. అలానే దీని వెనుక చుక్కకూర అన్నమాట. చుక్కకూర వచ్చేసి టబ్ నిండా వచ్చేసింది గోంగూర లాగానే సేమ్. ఈ పక్కన గోంగూర.
సో ఈ 3 టబ్బులు కూడా కిందకి బాల్కనీకి షిఫ్ట్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే ఎండ తగలాలి కదా, సో అందుకని ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా ఇవాళ ఈ వీక్ వర్క్ ఏంటంటే మేము ఇక్కడ చూపించాం కదా టమాటా చెట్టు, దానికి పెట్టినట్టే ఈ గ్రో బ్యాగ్ ఒకటి క్రియేట్ చేయాలి. సో ఈ గ్రో బ్యాగ్కి మేము ఏం చేస్తున్నాం, ఈ స్టాండ్ ఎలా పెడుతున్నాం అనేది కూడా మీకు ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ స్టాండ్లో పెట్టుకొని ఇన్ని మొక్కలు ఒకే చోట పెట్టుకొని మన ఇంటికి కావాల్సినంత పంట మనమే పండించుకునే విధంగా ఎలా చేసుకోవచ్చు అనేది మీకైతే చూపిస్తాను. ఈ స్టాండ్ ఎలా తయారు చేసుకుంటున్నాం, ఎంత ప్రైస్ పడింది అనేది ఒక వీడియో చేసి పెడతాం అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే వంకాయల కోసం చేయాలి. సో వెయిట్ చేస్తున్నాం, స్టాండ్ లేదు, ఒకటే స్టాండ్ ఉంది. 2 స్టాండ్స్ ఉన్నట్టయితే పెట్టేసుకొని మనం ఒక గ్రో బ్యాగ్ పెట్టేసుకొని దాంట్లో తెచ్చిన వంకాయ నారు, ఇప్పుడైతే టమోటా నారు ఉంది కదా, ఇలానే వంకాయ నారు ఉందన్నమాట. ప్రస్తుతానికైతే టబ్స్లో పెట్టి పెట్టాను చనిపోకుండా. సో వంకాయ నారు పెట్టడానికి ఇలాంటి గ్రో బ్యాగ్ అయితే క్రియేట్ చేయాలి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఖచ్చితంగా కొనుక్కోండి ఇలాంటి గ్రో బ్యాగ్. ఇది వచ్చేసి మీషోలో అనమాట. ఇంత పెద్దది కొనడం వల్ల మనకి ఏంటంటే కింద పెంచుతున్న ఫీలింగే వస్తుంది. ఒక కుండీలో అనుకోండి, ఫర్ సపోజ్ ఈ కుండీ తీసుకుందాం, ఇది అనుకోండి అక్కడి వరకే వేళ్ళు స్ప్రెడ్ అయ్యి ఆగిపోతాయి. సో అలా కాకుండా మనకు పెద్ద గ్రో బ్యాగ్ అనుకోండి, వేళ్ళు అటువైపుకి ఇటువైపుకి వెళ్ళి చక్కగా మొక్క పెరుగుతుంది, మనకు కాయలు కూడా బాగా వస్తాయి. సో వెయిట్ చేద్దాం, ఇది ఎన్ని రోజుల్లో పెద్దగా అవుతుంది, కాయలు ఎలా ఇస్తాయి అనేది కంప్లీట్గా వెయిట్ చేయాల్సిందే. సో ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అయితే ఇంకో నెక్స్ట్ బ్యాగ్ ఎలా తయారు చేస్తున్నాము, ఎలా పెడుతున్నాము అనేది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. ఈ రోజుకి వీడియో ఇదే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా friends, thank you so much for watching. See next video. Bye.